ప్రభునందు ప్రియులారా, వాక్య సందేశంలోనికి వెళ్ళుటకు పూర్వము అందరం కూడా కలిసి చిన్న కీర్తన పుస్తకాల్లో నుంచి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. అలాగనే మీ యొద్ద పెద్ద కీర్తన పుస్తకాలు ఉన్నట్లయితే నాలుగు వందల ఐదు దేవుడే నాకు ఆశ్రయంబు దివ్యమైన దుర్గము, వచనము మార్చి వచనాన్ని పాడుకుందాం. దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావినోదు డాపదల సహాయుడై నన్ బ్రోచును. అభయమభయమభయమే పుడానందమానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. పర్వతములు కదిలిన నీయూర్వి మారుపడినను, సర్వమున్ ఘోషించుచు నిసంద్రము పొంగినను. అభయమభయమభయమే పుడానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. రాజ్యముల్ కంపించిన భూరాష్ట్రముల్ ఘోషించిన పూజ్యుడౌ యెహోవా వైరి భూని సంహరించును. అభయమభయమభయమే పుడానంద మానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. పిశాచి పూర్ణ బలమునాతో పెనుగులాడుచు జడియును నశించి శత్రు గణము దేవు నాజ్ఞ వలన మడియును. అభయమభయ మభయమే పుడానందమానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము కోటయు ఆశ్రయమునై యాకోబు దేవుడుండగా ఏటికి ఇంక వెరవవలయు ఎప్పుడు నాకు పండుగ. అభయమభయ మభయమే పుడానందమానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాలలో ఈ దినము ఈ రీతిగా మరి ఒక పర్యాయము మిమ్మల్ని అందరినీ కలుసుకొని దేవుని వాక్యాన్ని వినిపించటానికి ప్రభువు చూపించిన మహాకృపను బట్టి దేవాతి దేవునికి ముందుగా కోటాని కోటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే మన ప్రధాన కాపర్లు అయ్యగారికి, చేరువచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలను తెలియజేస్తున్నా. ఈరోజు నుండి మనము సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము నుండి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ఈ ఉదయకాలంన ధ్యానం చేసుకుందాం. ప్రియమైన వారులారా, మనమందరమును కూడా దేవుని చేత ఏర్పాటు చేయబడిన ప్రజలము, అలాగనే దేవుని యొక్క బిడ్డలము కూడా. We are chosen by God, we are children of God. దేవుని చేత ఎన్నుకోబడినటువంటి జనాంగముగా ఉన్నటువంటి మనకు ఏది వ్యతిరేకముగా రూపింపబడుతూ ఉన్నప్పటికీ కూడా ఆ ఆయుధాలు వర్ధిల్లవు. యెషయా గ్రంథములో యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో అంటాడు, నీకు విరోధముగా రూపింపబడుచున్న ఏ ఆయుధము వర్ధిల్లదు అంటాడు. అనగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి? మనం ఎప్పుడైతే ఆయన ప్రజలం అవుతామో, ఎప్పుడైతే ఆయన బిడ్డలం అవుతామో, ఆయనకు ఇష్టలుగా మనం ఎప్పుడైతే జీవించగలుగుతూ ఉంటామో, అప్పుడు మనకు విరోధముగా రూపింపబడే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఆయన బిడ్డల్ని ఏ ఒక్కరిని కూడా ఏమీ చేయలేరు. ఆయనకిష్టులుగా మనం జీవించినప్పుడు ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి కాపుదల, భద్రత మనకెల్లప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఎందుకు అసలు ఈ రోజున ఈ అధ్యాయానికి సంబంధించి నేను ఈ విషయాలు అనేటువంటివి మీకు తెలియచెప్తూ వచ్చాను? ముఖ్యంగా ఇక్కడ చదువుకున్నటువంటి సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము, ఇరవై మూడో అధ్యాయము, ఇరవై నాలుగో అధ్యాయాలలో మనకు ఇద్దరు ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు ఇద్దరు కనపడతారు. వారిలో ఒకరు ఎవరు అననంటే బిలాము అనేటువంటి ప్రవక్త. రెండవ వ్యక్తి ఎవరయ్యా అని మనం ఆలోచన చేసుకుంటున్నప్పుడు మోయాబు రాజుగా ఉన్నటువంటి సిప్పోరు కుమారుడైన బాలాకు అనేటువంటి రాజు కనపడతారు. అసలు ఏమిటి ఈ యొక్క చరిత్రని మనం చూస్తున్నప్పుడు ఉన్న ఈ కొద్ది సమయంలో క్లుప్తంగా నేను మీతో తెలియచెప్తాను. ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వారు వారు పాలు తేనెలు ప్రవహించు దేశము అనేటువంటి దానిని స్వతంత్రించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. అడ్డు వచ్చినటువంటి ప్రతి ప్రదేశములను, అడ్డు వచ్చిన ప్రతి ప్రాంతాలను వారు జయించుకుంటూ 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 మరి అమోరీయులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా వారు మరి ఆ సంపూర్ణముగా నాశనం అన్నటువంటిది చేసుకుని మోయాబు దేశంలోనికి వారు అడుగు పెట్టబోతున్నారు.
ఇదంతా కూడా మోయాబు రాజుగా ఉన్నటువంటి బాలాకు రాజు గ్రహించాడు, చూశాడు. చూసి ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే ఈ యొక్క ఇరవై రెండవ అధ్యాయము మరి మూడవ వచనం దగ్గర నుండి మనం చదువుతున్నప్పుడు, జనము విస్తారముగా ఉన్నందున మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడిరి. మోయాబీయులు ఇశ్రాయేలుకు జంకిరి. మోయాబీయులు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయినట్లు ఈ జనసమూహము మన చుట్టూ ఉన్నది, యావత్తును ఇప్పుడు నాకివేయుననిరి. ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు అని అంటాడు. అంటే ఏమని మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ చదువుతున్నప్పుడు ఇరవై రెండో అధ్యాయములో అని అంటే, బాలాకు రాజుగా ఉన్నటువంటి మోయాబు రాజు ఇశ్రాయేలు జనసమూహం అంతటిని కూడా చూశాడట. చూడగానే ఇప్పుడు ఎలాగ వాళ్ళకు కనపడ్డారు అని అంటే, ఈ జనాంగం అనేటువంటి వారందరూ కూడా మన దేశం మీదకి వచ్చి పడితే ఎద్దు ఎలాగైతే పచ్చిక మీదకి వెళ్ళి ఆ పచ్చిక చూడగానే, ఆ గడ్డిని చూడగానే సంపూర్ణముగా అది ఎలాగైతే దాన్ని మొత్తం తినివేస్తుందో, ఈ ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వీరందరూ కూడా వచ్చి మన మీద పడ్డారని అంటే మన స్థితి కూడా నాకివేయబడినటువంటి స్థితిగా మారిపోతుంది. కనుక మనం ఇప్పుడు ఏమి చేద్దాం ఏమి చేద్దాం అనేటువంటి ఆలోచనకు వీరందరూ వచ్చారు. ఈ ఆలోచనకు వచ్చినటువంటి వీరంతా కూడా ఎలాగైతే వచ్చారో, ఆ వచ్చిన తర్వాత అప్పుడు వీరికి కనపడినటువంటి వ్యక్తి ఎవరయ్యానంటే బిలాము అనేటువంటి ఒక ప్రవక్త కనపడ్డాడు. ఈ బిలాము అనేటువంటి ఒక ప్రవక్త కనపడగానే ఇతను ఆ రోజుల్లో ఉన్నటువంటి వారిలో ఒక ఫేమస్ అయినటువంటి ఒక ప్రవక్త. కానీ గమనించవలసిన విషయం ఏమిటనంటే ఇతడు ఇశ్రాయేలీయుడు కాదు, ఇతడు యూదులుగా పుట్టినటువంటి వాడు కూడా కాదు. దేవుడు ఇతన్ని ఇజ్రాయేలు దేశంలో కూడా పుట్టించినటువంటి వాడు కాదు. ఇతడు నాన్ ఇజ్రాయలైట్ అనేటువంటి వ్యక్తి, అలాగనే నాన్ జూయిష్ అనేటువంటి వ్యక్తి. చాలా జాగ్రత్తగా ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, కానీ ఇతడు మాత్రం ఏమిటి అని అంటే ఇక్కడ చూస్తున్నప్పుడు పద్దెనిమిదవ వచనం, ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుతున్నప్పుడు అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటుంది. అందుకు బిలాము, బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను నాకిచ్చినను కొద్ది పని అయినను గొప్ప పని అయినను చేయునట్లు నేను నా దేవుడైన యెహోవా నోటి మాట మీరలేను అని అని అంటాడు. ఇక్కడ గమనించవలసినటువంటి ఒక విషయాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఇతడు ఇశ్రాయేల్లో పుట్టినవాడు కూడా కాదు, యూదుల్లో పుట్టినటువంటి వాడు కూడా కాదు. కానీ ఇతను ఎవరయ్యా అని మనం ఆలోచన అన్నటువంటి చేస్తూ ఉన్నప్పుడు ఇతడు మరి ఎక్కడ పుట్టినటువంటి వాడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఇతని గురించి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు కనపడుతూ ఉంటాయి. ఏమిటి ఆ విషయాలని మనం చూస్తే, ఇతను పేతోరు అనేటువంటి ప్రాంతంలో జన్మించినటువంటి వాడుగా ఉన్నాడు. పేతోరు అనేటువంటి ఈ ప్రాంతం ఎక్కడ ఉంటుంది అని అంటే ఎఫ్రాటిస్ నది పక్కన ఉండే ఒక గ్రామము. ఎఫ్రాటిస్ నది అనేటువంటిది ఉంటుంది. ఆ నది పక్కన ఒక గ్రామం అనేటువంటిది ఉంటుంది. ఇది మెసొపొటేమియాకు మరి ఇప్పుడు ప్రస్తుతం చెప్పాలనంటే ఇరాక్ అనేటువంటి ప్రాంతం ఉంటుంది కదా, ఆ ఇరాక్ అనేటువంటి ప్రాంతము దగ్గర ఇతడు ఆ ప్రాంతము బార్డర్స్ దగ్గర ఇతడు నివాసము పేతోరు అనేటువంటి ప్రాంతం అనేటువంటిది అక్కడ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఇతను ఎలాగ తెలుసుకున్నాడో, ఏ విధంగా తెలుసుకున్నాడో, ఎవరు ఈ యొక్క బిలాం అనేటువంటి ప్రవక్త ఏ రీతిగా ఆయన గురించి తెలుసుకున్నాడో మొత్తానికి తెలుసుకున్నాడు. దేవునిలోనికి వచ్చిన వాడుగా ఉన్నాడు, కానీ సంపూర్ణముగా దేవునికి తన జీవితాన్ని అర్పించుకున్నటువంటి వాడుగా మాత్రం లేడు. అంటే ఏమిటి, ఇతడు ప్రవక్తగా అనేక రీతులుగా మరి దేవునికి దేవుని కార్యాలు అనేటువంటి వాటిని చెప్పేటువంటి వాడుగా ఉన్నాడు. కానీ ఇతడు అబద్ధ ప్రవక్త అయితే మాత్రం కాదు, అది గమనించాలి. కానీ ఎలాంటి వాడు ఇతను అనంటే అవినీతి ప్రవక్త అని అంటారు. చాలా జాగ్రత్త జ్ఞాపకం చేసుకోవాలి. రెండు మాటలు నేను మీకు ఇక్కడ చెప్పాను. ఇతడు అబద్ధ ప్రవక్త కాదు, అబద్ధాలు చెప్పి మోసం చేసేటువంటి వాడు మాత్రం కాదు, కానీ అవినీతి ప్రవక్త. ఏంటి పాస్టర్ గారు ఈ రెండిట్లో ఉన్న డిఫరెన్స్ అని అంటే, ఇతడు డబ్బు కొరకు ఆ నీతి అనేటువంటిది మొత్తం కూడా తప్పేటువంటి వాడు. ఎవరిని శపించాలని అనుకున్నా సరే డబ్బు ఇస్తే శపించడానికి పోతాడు. ప్రవక్తగా ఉన్నటువంటి వ్యక్తి ఆ విధమైనటువంటి పనులు అనేటువంటివి చేయకూడదు. బిలాము అనేటువంటి వ్యక్తి దేవుణ్ణి గ్రహించిన వాడే. ఇక్కడ నేను మీకు అందుకనే రుజువు చూపించాను. ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూస్తే, నేను నా దేవుడైనటువంటి చివరి లైన్లో నేను నా దేవుడైన యెహోవా నోటి మాట మేరలేను అని అని అంటాడు. అంటే ఎవరు అంటున్నారు? నా దేవుడు అని చెప్తున్నాడు. యెహోవా అని ఎవరు అంటున్నాడు? అతను నా దేవుడు అని అంటున్నాడు. కానీ ఇతడు ఇశ్రాయేల్లో పుట్టినవాడు కాదు, యూదుల్లో కూడా పుట్టినటువంటి వాడు కాదు. ఇతడు ఎక్కడయ్యానంటే మెసొపొటేమియా యూఫ్రాటిస్ నది ప్రాంతాల దగ్గర పేతోరు అనేటువంటి ప్రాంతము దగ్గర, అంటే ఇప్పుడు ప్రజెంట్ చెప్తున్న ఇరాక్ బార్డర్స్లో ఇతడు ఉన్నటువంటి వాడు. ఇతడు అక్కడ దేవుణ్ణి గుర్తెరిగాడు, కానీ దేవునిలోనికి సంపూర్ణంగా మారలేదు. ఈ లోక సంబంధమైనటువంటి దీవెనలు కానీ, ఈ లోక సంబంధమైనటువంటి ఆ యొక్క ఆశలు కానీ, కోరికలు కానీ ఏవైతే ఉన్నాయో ఇవి అతనిలో సంపూర్ణముగా చనిపోను కూడా చనిపోలేదు. డబ్బులు కొరకు ఏ పనైనా చేయటానికి ఇతడు సిద్ధపడ్డాడు. ఇలాంటి ప్రవక్తను బాలాకు రాజు ఆశ్రయంగా చేసుకున్నాడు. ఇలాంటి ప్రవక్తను బాలాకు రాజు ఆశ్రయంగా చేసుకొని అక్కడ గమనించవలసినటువంటి ఒక విషయం ఏంటంటే ఆరో వచనం, ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము, వారు నాకంటే బలవంతులు, వారిని హతము చేయుటకు నేను బలమొందుదునేమో, అప్పుడు నేను ఈ దేశము నుండి వారిని తోలివేయుదును. ఏలయనగా నీవు దీవించువాడు దీవింపబడుననియు శపించువాడు శపింపబడుననియు నేను ఎరుగుదును అని అంటాడు. ఆ రాజుగారు వచ్చి ఏమంటున్నాడు? బిలాము ప్రవక్తతో చెప్తున్నటువంటి మాట ఏమిటనంటే, నా నిమిత్తము నీవు వచ్చి వారిని శపించయ్యా. ఎవరిని శపించమంటుంది? ఈ ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వారిని శపించు అని అంటున్నాడు. ఎవరు ఇశ్రాయేలు అని అంటే దేవుని ప్రజలు వారు, దేవుని సొత్తు అయినటువంటి జనాంగము, దేవుని స్వాస్థ్యముగా పిలువబడినటువంటి వారు. వారిని వచ్చి ఈయన చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, వారిని నువ్వు శపించు నాయన. నువ్వు శపిస్తే శపించబడతారు, నువ్వు దీవిస్తే దీవించబడతారు. నీకు ఎంత కావాలో అంత అడుగు, నేను ఇస్తాను. అలాగే నా దేవుడి దగ్గరికి వెళ్ళి నేను అడుగుతాను, నా దేవుని చెంతకు వెళ్ళి నేను అడుగుతాను అని అన్నాడు. వెళ్ళాడు, అడిగాడు, ఎవరయ్యా వాళ్ళు అని అన్నాడు దేవుడు. బిలామో, ఎవరు వాళ్ళు? అయ్యా వాళ్ళు ఇదిగో ఈ ప్రజల్ని శపించటానికి నా దగ్గరకు వచ్చారయ్యా. నువ్వు వారిని శపించనే శపించవద్దు. చూద్దామా అక్కడ దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం మనం ఒకసారి. అందుకు దేవుడు పన్నెండవ వచనంలో చదువుకుందాం, ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనం. అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదించబడిన వారు అని బిలాముతో చెప్పారు. దేవుడు ఏం చెప్తున్నాడు? నువ్వు ఆ ప్రజలతో వెళ్ళనే వెళ్ళవద్దు. వాళ్ళు ఎవరయ్యానంటే వారు ఆశీర్వదించబడిన వారు, వాళ్ళను నువ్వు శపించవద్దు. దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. బాలాకు రాజు వచ్చి అడగగానే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన అన్నటువంటిది చేశాడు. చేయటానికి చేశాడు, కానీ చేస్తున్నప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నీవు వాళ్ళతో వెళ్ళవద్దు అని అన్నాడు. బయటకు వచ్చి మళ్ళా ఇతను ఏమని చెప్తూ ఉన్నాడు అని అంటే పదమూడవ వచనం, కాబట్టి బిలాము ఉదయమును లేచి బాలాకు అధికారులతో, మీరు మీ స్వదేశమునకు వెళ్ళుడి, మీతో కూడా వచ్చుటకు యెహోవా నాకు సెలవీయలేదని ఆ సెలవీయనని చెప్పుచున్నాడు అనగా, మోయాబు అధికారులు లేచి బాలాకు నద్దకు వెళ్ళి బిలాము మాతో కూడా రానొల్లని వాడాయనరి. అయినను బాలాకు వారి కంటే బహు ఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరలా పంపెను. వారు బిలాము నద్దకు వచ్చి అతనితో, నీవు దయచేసి నా యొద్దకు వచ్చుటకు ఏమీయూ అడ్డము చెప్పకుమి, నేను నీకు బహు ఘనత కలుగు చేసేదను, నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను గనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనులను శపింపమని సిప్పోరు కుమారుడైన బాలాకుకు చెప్పి బాలాకు చెప్పినన్రి. అందుకు బిలాము, బాలాకు తన ఇంటెడు వెండి బంగారములు నాకిచ్చినను కొద్ది పని అయినను గొప్ప పని అయినను చేయునట్లు నేను నా దేవుడైన యెహోవా నోటి మాట మీరలేను అని చెప్తున్నాడు. మరలా రెండోసారి వచ్చినప్పుడు మరలా చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నువ్వు ఇంటెడు మరి వెండి బంగారములు నాకు ఇచ్చినా సరే, అది కొద్ది పనైనా చిన్న పనైనా సరే, నా దేవుడు మాటను నేను మీరి ఏది కూడా చెయ్యలేదు. ఆ మాట అయితే అంటున్నాడు కానీ ఆశ మాత్రము చావటం లేదు. ఆశ మాత్రము చావకుండగా అతడికి ఏం చేశాడు? మరలా మరలా అడుగుతూ ఉండగానే ఇప్పుడు దేవుడు మరలా చెప్తున్నాడు. ఇరవయో వచనాన్ని చదువుకుందాం. ఆ రాత్రి దేవుడు బిలామునొద్దకు వచ్చి, ఆ మనుషులు నిన్ను పిలుచు ఆ పిలువ వచ్చిన ఎడల నీవు లేచి వారితో వెళ్ళుము, నీవు లేచి వారితో వెళ్ళుము, అయితే నేను నీతో చెప్పిన మాట చొప్పుననే నీవు చేయవలనని అతనికి సెలవిచ్చాడు. కాబట్టి నేను నీతో ఏమైతే చెప్తున్నానో దానినే నువ్వు చేయాలి అని చెప్పినప్పుడు ఇతడు గాడిదకు గంతగట్టి ఆ గాడిదను తీసుకుని పోతూ ఉన్నాడు. మధ్యలో దేవదూత ఆ గాడిదకు ఎదురుగా వచ్చి నిలవబడింది. నిలవబడిన తర్వాత ఆ గాడిద అటు పోలేకపోతుంది, ఇటు పోలేకపోతా ఉంది, ఇటు వెళ్ళలేకపోతుంది, అటు వెళ్ళలేకపోతున్నటువంటి పరిస్థితి. ముందుకు వెళ్ళకపోతునేసరికి గాడిదను ఇతను ముమ్మారు కొట్టాడు, మూడు సార్లు కొట్టాడు. ఏమే వెళ్ళకుండా ఆగిపోతున్నావేమి? అప్పుడు చెప్తున్నటువంటి మాట ఏమిటి అని అంటే, ఆ గాడిద అప్పుడు దేవాతి దేవుడు గాడిదకు మాట్లాడేటువంటి స్వరాన్ని ఇచ్చాడు. జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, మాట్లాడే స్వరాన్ని ఇచ్చి గాడిదకు మాట్లాడుతుంది బిలాముతోటి. ఏమని మాట్లాడుతూ ఉన్నదనంటే, నీవు నేనేమి చేశానని ఈ ముమ్మారు నువ్వు నన్ను కొట్టావు, మూడు సార్లు నువ్వు నన్ను కొట్టావు. ఆ కొట్టడానికి గల కారణం ఏమిటనంటే, ఇదిగో దేవుని యొక్క దూత నాకు ఎదురుగా ఉన్నది, నేను ఎలా పోగలను అంటే, గాడిద చేత బిలాము కన్నులు తెరిచేటట్లుగా దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినా రెండు మార్లు చెప్పినా సరే, దేవుడు వద్దు అని అంటున్నా సరే, ఇతను శపించటానికే పోవాలని అనుకుంటూ ఉన్నప్పుడు ఇక దేవుడు ఏం చేశాడంటే గాడిదతోటి అతనికి బుద్ధి వచ్చేటట్లుగా చేశాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క ఇరవై మూడో అధ్యాయంలో చూస్తే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక శపించటానికని ఇతడు నోరు తెరుస్తూ ఉంటే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నానంటే, ఇదిగో ఇప్పుడు ఇరవై మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో, ఏమని శపింపగలను, దేవుడు శపింపలేదే, ఏమని భయపెట్టగలను, దేవుడు భయపెట్టలేదే, మెట్ల శిఖరము నుండి అతను చూచుచున్నాను, కొండల నుండి అతన్ని కనుగొనుచున్నాను, ఇదిగో ఆ జనము ఒంటి ఆ జనము ఒంటిగా నివసించును, జనముల్లో లెక్కింపబడును, యాకోబు రేణువులు ఎవరు లెక్కించెదరు, ఇశ్రాయేలు నాలుగో పాలును ఎవరు లెక్క పెట్టగలరు అని అని అంటున్నాడు. నేను ఇక శపించనే శపించలేనయ్యా, నా వల్ల కాదు.
దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈ పాఠము ద్వారా ముందుగానే నేను మీకు తెలియచెప్పినట్లుగానే మనము దేవుని యొక్క కుమారులుగా, కుమార్తెలుగా, దేవుని యొక్క బిడ్డలుగా మనం ఉన్నటువంటి వారము. కనుక ఆయనకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం ఎప్పుడైతే ఉండుట మరి ప్రారంభిస్తామో, ఏ శాపము కానీ, ఏ విధమైనటువంటి కీడు కానీ, ఏ విధమైనటువంటి ఆపద కానీ మన యొద్దకు రానే రానీయడు దేవుడు. దాన్ని ఆపివేస్తాడు. కారణం ఏమిటనంటే, ఎంతగా ప్రయత్నం చేసినా సరే దేవుడు అతన్ని ఆపుకుంటూనే వచ్చాడు. బిలాము ప్రవక్తను ఆపుకుంటూనే ఆపుకుంటూనే వచ్చాడు. నువ్వు వారిని శపించవద్దయ్యా, వారు ఎవరంటే ఆశీర్వదించబడినటువంటి వారు, వాళ్ళు నా ప్రజలు, వాళ్ళు నన్ను నమ్ముకున్న బిడ్డలు, నన్ను ఎరిగినటువంటి జనాంగము, కనుక వాళ్ళను నువ్వు శపించనే శపించవద్దని ఆపివేసి గాడిద చేత బిలాము ప్రవక్తకు బుద్ధి వచ్చేటట్లుగా దేవుడు చేశాడు. కనుక ఈ రోజున నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉండటము నా అదృష్టము, నా ఆశీర్వాదం. నా దేవుడు నాకు ఎటువంటి శ్రమ అయినా సరే, కష్టమైనా సరే, ఒకవేళ వచ్చుచున్నా సరే, అది వచ్చినట్లుగా నా జీవితంలో కనపడినా సరే, దానిని మార్చివేయగలిగేటువంటి గొప్ప దేవుడు నా దేవుడు అనే విషయాన్ని మనం గుర్తెరిగి ఆయనకిష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవిస్తూ ఉండటమే. ప్రతి సమయము, ప్రతి సందర్భము, ప్రతి కాలము అనేటువంటిది ఆయన చేతిలో ఉంది కనుక ఎప్పుడు నీ జీవితంలో కార్యము చేయాలో, ఎప్పుడు మేలు చేయాలో అది ఆ దేవాతి దేవునికి తెలుసు కనుక ప్రతి శాపమును కూడా ఆశీర్వాదంగా మార్చే గొప్ప దేవుడు మన దేవుడని, ప్రతి శ్రమను కూడా మేలుగా మార్చే గొప్ప దేవుడు మన దేవుడని మీరు గుర్తెరిగి ముందుకు సాగాలని ప్రభు పేట తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యమును మన యొక్క వినికిడిలో దీవించుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానం మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును గాక. ప్రార్థించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడు అయిన తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయనా. నీ జనులు కాగలిగినటువంటి వారు ఎంత ధన్యులు నాయనా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను శపించుట కొరకు నా తండ్రి ఇదిగో నాయనా, ఆ యొక్క బిలాము ప్రవక్త ఎంతో ప్రయత్నములు అనేటువంటివి చేసినప్పటికీ కూడా అతని నా తండ్రి మీరు అడ్డుకొని శాపములన్నిటినీ ఇశ్రాయేలు ప్రజలకు దీవెనలుగా మరిచినటువంటి గొప్ప దేవుడుగా నీవు ఉన్నావు.
కనుక నా తండ్రి నీకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదని సెలవిచ్చిన గొప్ప దేవుడు గనుక ఇక్కడ తల వంచి ప్రార్థిస్తూ ఉన్నటువంటి నీ బిడ్డల జీవితాల్లో ఏవైతే వారికి విరోధముగా రూపింపబడుతున్నటువంటి ఉన్నాయో వాటన్నిటి నుంచి నా తండ్రి వారికి విడుదల దయచేయండి. ప్రతి శాపమును ఆశీర్వాదముగా మీరు మలచండి. ప్రతి బాధను ప్రతి దుఃఖమును ఆనందముగా మీరు మార్చండి. అయా ప్రతి వేదనను సంతోషముగా మీరు మార్చండి. ప్రభువుగా నా తండ్రి నీ బిడ్డల జీవితాల్లో నా తండ్రి మీరు తోడుగా ఉండి నిన్ను నమ్ముకున్న నీ బిడ్డల జీవితాలన్నిటినీ సంతోషదాయకముగా మీరు చేసి నీ మేలుతో నింపమని తల వంచిన బిడ్డలందరినీ దీవించండి. మా సంఘమును, సంఘములో ఉన్న ప్రభువుగా నా తండ్రి నాయన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఇదైనా దీవెనలతో నింపండి. ఏ పనుల నిమిత్తమైన ఈ బిడ్డలు వెళ్ళుచున్నారో ఆ పనులన్నిటిలో నాయన వారికి తోడుగా ఉండి వారిని ఆశీర్వదించమని కోరుకుంటూ ప్రత్యేకముగా నా తండ్రి నాయన ఎవరైతే బలహీనులు, రోగులు, రుగ్మతలు కలిగిన వారు ఉన్నారో వారందరినీ స్వస్థపరచమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మానుదిన ఆహారం నేడు మాకు దయచేయము. వాళ్ళ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధములు క్షమింపము. మమ్మను శోధనలోనికి పోనీయక దుష్టుని తప్పింపము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము తల వంచి ఉన్నటువంటి మనందరికీ, మన కుటుంబాలకును, మన సంఘమునకును, మన బిడ్డలకు తోడుగా ఉండి ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. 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 పంపుము దేవా దీవెనలతో, పంపుము దేవా, పంపుము దయచేత పతిత పవన నమ పెంపుగ నీ సేవ ప్రియముగనో నరింప పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా. ఆమేన్.